పల్లె పల్లెకి పసుపులేటి అనే నినాదం నినాదం కూడా దాదాపు రెండు మూడు మూడు సంవత్సరాల నుంచి కూడా ప్రతి గ్రామంలో కూడా, కావలి నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కూడా తన వంతు సహాయం చేస్తూ ఎన్నో స్కూళ్ళు, దేవాలయాలు అడిగిన వారికి అడిగినంతగా సహాయం చేస్తూ ఎంతో ఉన్నతమైన స్థితిలో ఉన్న పసుపులేటి సుధాకర్ గారు ఏదైతే గతంలో కూడా వైసీపీ నుంచి పోటీ చేయాలనుకుని, అట్లా టీడీపీ నుంచి పోటీ చేయాలనుకుని ఏదైతే ఉందో ఈ రెండు రాజకీయ పార్టీలు ఏదైతే పసుపులేటి సుధాకర్ గారికి ముందు టికెట్ ఇస్తామని చెప్పి కూడా ఈయన పరిస్థితి. అదే ఎట్టయినా సరే ఎన్నికల్లో పోటీ చేయాలి, స్వతంత్ర అభ్యర్థికైనా పోటీ చేయాలనే నినాదంతో కూడా ఈరోజు పల్లె పల్లికి పసుపులేటి నినాదంతో కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిన పసుపులేటి సుధాకర్ గారు కూడా ఈరోజు అయితే బోగోలు మండలంలో కూడా ప్రచారం. అయితే రాజకీయాల్లో రాజకీయాల్లో ఉంటే ఇంకా సేవ చేసేదానికి కూడా ఎక్కువ అవకాశం ఉంటుంది, అందుకే నేను రాజకీయాల్లోకి వచ్చానని కూడా చెప్పిన పరిస్థితి కూడా. అయితే ఈరోజు పసుపులేటి సుధాకర్ గారు కూడా ఇక్కడ ఉన్నారు. సార్, మీరు రాజకీయాల్లోకి ఎందుకు రావాలనుకున్నారు?
రాజకీయాల్లోకి రావడానికి కారణం పేదరికాన్ని నిర్మూలించడానికి రాజకీయాల్లోకి రావడం జరిగింది. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో గెలిస్తే న్యాయం చేస్తా, ఓడితే సహాయం చేస్తానని చెప్పి రాజకీయాల్లోకి వచ్చాను. ఆ రోజు గెలవలేకపోయినప్పటికీ సహాయం మాత్రం చేస్తూ వచ్చాను, న్యాయం చేయలేకపోయాను. ఇప్పుడు ప్రజలు కూడా తెలుసుకున్నారు, సుధాకర్ అంటే రాజకీయాల్లోకి రావడానికి దా దోపిడీ చేయడానికి, అవినీతి చేయడానికి రాలేదు, అతను ప్రజాసేవ చేయడానికి వచ్చారని చెప్పని తెలుసుకున్నారు. కాబట్టి అందరూ కూడా ప్రజలు ఓటేసి గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. గెలిచిన తర్వాత న్యాయం చేయడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను.
అంటే ప్రజలకి ఎలాంటి హామీలు ఇస్తున్నారు?
ప్రజలకి నేను మేనిఫెస్టో రిలీజ్ చేశాను. మేము గెలవంగానే ప్రతి ఒక్కరికి ఒక పాడి గేదె, ప్రతి కుటుంబానికి పాడి గేదెనిచ్చి ఉపాధి కల్పిస్తానని నా సొంత నిధులతో చెప్పాను. కాబట్టి అలాగే వైద్య వైద్యం, విద్య, ఉపాధి ఈ మూడు కల్పిస్తానని చెప్పాను. కాబట్టి ఖచ్చితంగా గెలవంగానే ఇవన్నీ చేస్తానని చెప్పి
అంటే అట్లా టీడీపీ నుంచి కావ్యకృష్ణారెడ్డి, వైసీపీ నుంచి ప్రస ఏదైతే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఏదైతే గతంలో రెండుసార్లు గెలిచిన రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఏదైతే ఈ ఐదు సంవత్సరాల్లో కూడా అది వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పైన కూడా చాలా పోరాటాలు చేసిన పరిస్థితి కూడా ఉంది. ఏదైతే ఇద్దరిని తట్టుకొని మీరు ఏదైతే ఈ ఎన్నికల్లో ముందుకు ఎలా సాగాలనుకుంటున్నారు?
వీళ్ళిద్దరినీ తట్టుకోవడం అంటే వాళ్ళు పెద్ద బల బలవంతులేం కాదు, అవినీతి పరులు. వాళ్ళని తట్టుకొని ఎదుర్కోవటం, నిలబడడం పెద్ద పని కూడా ఏం కాదు. అవినీతి పరులు కాబట్టి వాళ్ళతో పెద్ద ఎప్పుడు పోల్చుకోను. నా ఆశయం అంతా ఏంటి అని అంటే పేదరికాన్ని నిర్మూలించడానికి, వాళ్ళతో ఎప్పుడు వాళ్ళు చేస్తున్నటువంటి పనిని, తప్పు పనిని ఎదుర్కోవటం నా లక్ష్యంగా పెట్టుకున్నాను. ఎన్నో గ్రావెల్ తవ్వకాలు కానీ, లేకపోతే భూ కబ్జాలు కానీ ఎన్నిటినో ఎదుర్కొని నేను జైలుకు కూడా పోయాను. కేసులు కూడా చాలా ఉన్నాయి, వాళ్ళు పెట్టినటువంటి కేసులు. వీటన్నిని తట్టుకొని నిలబడి ప్రజల్ని వాళ్ళ నుంచి, ఆ దొంగల నుంచి కాపాడడానికి ఎన్నో ఉద్యమాలు కూడా చేశాను నేను, ఇంకా కూడా చేస్తాను. గెలిచిన తర్వాత వీళ్ళు చేస్తున్నటువంటి అవినీతి అంతా కూడా బయట పెడతాను నేను.
అంటే మీరు ఏదైతే ఎన్నికల ప్రచారం సాగుతుందో ఆ ప్రచారంలో ఓటర్లు మీకు ఎలాంటి భరోసా ఇస్తున్నారు?
నేను ఓటర్స్ అని అనను నేను, ఎందుకంటే ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా నాకు కుటుంబ సభ్యులు లాంటి వారు. అందరూ కూడా మా జాతి బిడ్డలు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు, పేదరికం నుంచి వచ్చినటువంటి వాళ్ళు. నేను కూడా పేదరికం నుంచి వచ్చినటువంటి వాడిని. కాబట్టి ఏ గ్రామంలోకి వెళ్ళినా ప్రజా ఆదరణ చాలా బాగా ఉంది, మా కుటుంబ సభ్యులు అందరూ కూడా. కాబట్టి నా విజయం తథ్యం.
ఇది ఇక్కడ ఏదైతే పసుపులేటి సుధాకర్ ఒకటే చెప్తున్నారు, నేను ఏదైతే పేదలకు ఏదైతే సహాయం చేయాలని రాజకీయాల్లోకి వచ్చానో అవినీతి అవినీతికి తావు లేకుండా ఉండేదానికి నేను రాజకీయాలు లేదు. గతంలో కూడా నేను రాజకీయాలకు రానప్పుడు కూడా ఎన్నో గ్రామాల్లో సేవా కార్యక్రమాలు చేశాను. ఏదైతే అటు టీడీపీ అభ్యర్థి ఇటు వైసీపీ అభ్యర్థి అవినీతి పరులే, అవినీతి పరులు అని నేను కనుక్కోను, కానీ అవినీతి పరులకి ఏదైతే ఉందో దానికి భిన్నంగా ముందుకెళ్ళే.